ప్రజెంట్ అయితే మాచర్ల సంతలో ఉన్నాం. మనం అయితే ఇప్పుడు మేకల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మాచర్ల సంతకైతే మేకలు అయితే మంచి పొడ పొడ మేకలు మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవైతే ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేకలు అయితే ఇక్కడ ఈ చివరి ఉంటాయి ఫ్రెండ్స్. పొడేలు బిళ్ళలు అయితే అది అటు చివరి ఉంటాయి. ఒకటి రెండు చిన్నవి అయితే ఇంకా చివరి గేటు దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. పొడేలు బిళ్ళలు అది జీన్ చెట్టు అవతలు ఉంటాయి. మేకలేమో ఈ చివరి ఉంటాయి. ప్రజెంట్ అయితే మనం ఈ మేకల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు మేకలు అయితే చాలా గొప్పగా ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రీడ్ అయితే మాచర్ల బ్రీడే. మొత్తం కూటీలు లెక్క జతల లెక్క బాబా ఇచ్చేది.
జత లెక్క పోతాయి, కూటి లెక్క పోతాయి.
జత అయితే ఎంత ఉన్నాయి ఇప్పుడు ఈ రేటు?
జత ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఇవి జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. పిల్లలు ఏమన్నా ఇస్తారా దాని తోడు కాలు పిల్లలు అయితే లేవు అండి ఫ్రెండ్స్.
పిల్లలు
ఇవి అయితే ఒక పిల్ల కూడా లేదు. జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు.
లోపల వస్తాయి వెంకటేశ్వర్లు.
ఇక్కడ కూడా ఉన్నాయి. వీటిల్లో అయితే ఒక రెండు పిల్లలు మూడు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే నాలుగు. ఎంత చెప్తున్నారు నా నాలుగు మీగా ఫ్రెండ్స్? ఈ నాలుగు అయితే డెబ్బై వేలు చెప్తున్నారు. వీటికైతే నాలుగు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు ఒకటి వచ్చేసి పదిహేను పదహారు పడుతుంది. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇవైతే జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మొత్తం అయితే ముప్పై ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే పదిహేను జతలు ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. బేరం అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నారు. చెప్పిన బే రేటే కాదు, మాట్లాడుకోవచ్చు అంటున్నారు.
సుక్కల జారుల మేకలు ఫ్రెండ్స్ ఇవి అయితే సుక్కల జారులే. వీటిల్లో ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇస్తారు. ఎంత బాబా జత?
చూసుకో కాబట్టి చూసుకో.
నేను వీడియో తీయటానికి లేదు, చెప్పు ఒక రేటు చెప్తూగా. ఎంత జత?
ఈ ముప్పై మేలు పది పిల్లలు,
ముప్పై మేకలు ముప్పై ఐదు పిల్లలు, ముప్పై పిల్లలు ఎంత
ముప్పై పిల్లలు జత ముప్పై రెండు వేలు,
ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి ముప్పై మేకలు ముప్పై పిల్లలు అంట. జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు.
ముప్పై రెండు వేలు చెప్తాం.
బేరం అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అంటున్నారు. ముప్పై మేకలు ముప్పై పిల్లలు ఉన్నాయి వీటి వీటిలో అయితే. బేరం చెప్పిన రేటైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, భయం చేసి మాట్లాడు.
భయాన్ని ఇచ్చి మాట్లాడుకోవచ్చు అంటున్నారు బాబాయ్ అయితే.
కొనేదా వస్తుందా అవి?
మనకైతే ఇప్పుడు వాయిస్ కట్ అయిపోయింది, మన మైక్కి ఛార్జింగ్ అయిపోయి ఆగిపోయింది వాయిస్ అయితే. ఇప్పుడైతే మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. ఇవైతే ప్రజెంట్ రెండు మేకపోతులు, ఇవి ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు, రెండు కలిపి యాభై వేలు. ఆల్రెడీ బేరం అయితే అయిపోయి కొనుక్కొని కట్టేసుకున్నారు. ఇవైతే బ్రీడింగ్కి అయితే పనికొస్తాయి మేకపోతులు, మేకలలో ఉంటాయి. ఇవైతే మాచర్ల బ్రీడే ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం నలభై ఐదు మేకలు ఉన్నాయి. ఇవి జత ముప్పై ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. అంటే బేరం అయితే మాట్లాడుకోవచ్చు అంట. వీళ్ళైతే పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ముప్పై ఉన్నాయి. ఇవి కూడా మేకలు కొంటే పిల్లలు కూడా ఇస్తారు, అంటే వాటి పిల్లలు ఇవి. మొత్తం నలభై మేకలు కదా. ఇవి రంగులైతే మంచిగా ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి రంగులు ఇటువంటి మేకలు దొరికేది మన ఒక మాచర్ల సంతలోనే ఈ బ్రీడింగ్ దొరికేది. సుక్కల జాల మేకలు ఇవి ఒక్కోటి రెండు పిల్లలు మూడు పిల్లలు ఉంటాయి. ఈ ఈ బ్రీడింగ్ మీకు ఎక్కడ చూసినా దొరకదు. ఇవి వచ్చేసి ఇవి కూడా ఇరవై రెండు వేలు చెప్తున్నారు జత వచ్చేసి. ఇవైతే కొద్దిగా ప్రైజు తక్కువగా ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు. ఇవైతే పిల్లలైతే ఒక ఏడో ఎనిమిదో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు ఫైనల్లో వీళ్ళు చెప్పడం అయితే చెప్తున్నారు ఇరవై ఏడు వేలు ఫైనల్గా అయితే ఇరవై రెండు ఇరవై మూడు మీద ఇచ్చేస్తారు. ఇవి కూడా మాచర్ల వీడియో ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మాచర్ల సంత సంతలో అయితే ఇవి చివరి ఉంటాయి మేకలు అయితే. ఈ మేకలు గొప్ప వరుస మేకలు అంటారు. ఇవి సుక్కల జాల ఎర్రపడయి. ఈ మేకల రేట్లు అయితే ఎప్పుడు ఒకటే రేటుగా ఉంటాయి ఫ్రెండ్స్, తగ్గవు పెరగవు, రేటు కమ్యూనిటీగా ఉంటుంది. ఇవి కూడా అంతే. ఇవి అయితే కొద్దిగా ప్రైస్ తక్కువగానే పడుతున్నాయి ఈ అన్నయ్య దగ్గర. వీటిలలో కూడా పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే నలభై మేకలు పాతిక పిల్లలు ఉన్నాయి. ఇవి అయితే కొద్దిగా ఇరవై వేలు ఇరవై రెండు వేలు మీద చెప్తున్నారు. ఈయన చెప్పడం అయితే ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు జత వచ్చేసి. ఇవి కూడా పొడమేకలే ఫ్రెండ్స్. ఇవి ఇవి కూడా మాచర్ల బ్రీడే. వీటిలలో ఒక పోతు అయితే ఉంది ఫ్రెండ్స్. అవి కూడా అమ్ముతారంట. ఆ పోతు వచ్చేసి పాతిక వేలు ఏమని చెప్పారంటే ఇరవై ఐదు వేలు ఆ మేకలలో అదే అది సపరేట్ రేటు. మేకపోతు అయితే ఉంది. ఇవి బ్రీడింగ్కి అయితే పనికి వస్తుంది ఆ మేక మేకపోతు. వీళ్ళది లోకలే, మాచర్ల పక్కన పది పదిహేను కిలోమీటర్లలోనే. ఇదైతే పాతిక వేలు చెప్తున్నారు. ఇదైతే ఇత్తనానికి మనకు వస్తే వయసు కూడా అయిపో అయిపోయింది, ముదురుది. ఇవి విత్తనానికైతే పనికి వస్తుంది అని అంటున్నారు. పాతిక వేలు చెప్తున్నారు. ఇప్పుడు నాకు చూడైతే ఇదైతే పాతిక వేలు అమ్మదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి అయిపోయింది కదా. ఈ మేకలలో ఈ మేకలు వచ్చేసి ఇరవై ఉన్నాయి, ఇరవై ఏడు ఏడు పిల్లలు ఉన్నాయి మేక పిల్లలు. ఇవి కూడా సేమ్ రేటే చెప్తున్నారు. ఒకళ్ళు రేట్ ఎక్కువ ఒకళ్ళు రేటు తక్కువ అని చెప్పట్లా, సేమ్ రేటే. వీళ్ళు కూడా సేమ్ రేటే చెప్తున్నారు. అంటే జత ముప్పై వేలు దాకా చెప్పారు వీళ్ళైతే. మనకైతే ఇరవై ఐదు వేలు అట్లా ఫైనల్ అలా ఇస్తారు. బేరం అయితే మాట్లాడుకోవచ్చు, వాళ్ళు చెప్పిన రేటు ఏమి ఉండదు.
ఇవి వచ్చేసి పదమూడు మేకలు పద్నాలుగు మేకలు చెప్పారు. ఇవి కూడా సేమ్ రేటే చెబుతుండు, అంటే ఇరవై ఏడు వేలు అని చెప్పారు. పిల్లలు అయితే ఐదో ఆరో ఉన్నాయన్నాడు. ఐదు పిల్లలు ఆరు పిల్లలు ఉన్నాయి. వీళ్ళది లోకలే. ఇది మాచర్ల బ్రీడే ఫ్రెండ్స్. మీకు నచ్చితే తీసుకోండి. బ్రీడింగ్ మంచి బ్రీడింగ్ ఈ మాచర్ల సంతకు వచ్చేసి. ఇవి ఒక్కోటి రెండు మూడు పిల్లలు పెడతాయి.